ప్రపంచంలో లేడు అనుకుంటున్నారా? నేనే పెద్ద భయ పిరుకోండి.
ఉమ్.
మామూలు కూడా మందంటే. ఓ శివయ్య వచ్చాను నీకోసమే. సూపరు.
ఇదేం చెట్టు మా
చెట్టే లేదు కదా, లేదా? ఓకే. మాట్లాడేది ఎవరు? నేను. గుహలో పోయేది ఎవరో? నేను. గుహలో దారి ఎటు? ఇటేనా? ఇటే. గుహలోకి పోయే దారి ఇదే. ఓ అది పైకి పోయేదా? నది అందంగా ఉన్నది. ఏడేనా గుహలో పోవడానికి నేనేమి లేడు ఇక్కడ. ఓహో ఈ దారి మూసేశారు. ఈ దారి మూసి ఇటు పెట్టినట్టున్నారు. అది విషయం. ఇంకా రాండి శివయ్య దగ్గరికి పోదాం. ఆహా ఏంది?
అయ్యో, ఆగయ్యో ఆగు.
ఓం నమ శివాయ.
ఆ కెమెరాలు కూడా ఉన్నాయా?
చూడు శివయ్య ఎట్టున్నాడు. అబ్బా చల్లగా ఉంది ఆయన. అబ్బా గుహలోకి వెళ్తుంటే క్యూ కేక.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అడుగు అడుగున ఉంటాడు శివయ్య.
ఉమ్.
చూడు శివయ్య. సరే వాళ్ళు కూడా రాని పాపం, వాళ్ళు కూడా వస్తారుగా.
ఉమ్.
లోపల శివయ్య ఏం చేస్తున్నావు అక్కడ?
అర్ధనారీశ్వరుడు.
కానీ గుహలోకి ఎందుకు వచ్చాడు ఆయన? నాకు అది నచ్చల. కొండలు బక్కలు కొట్టుకున్నల్లా. ఓయమ్మ ఏంది అసలుకి గీతలు మామూలుగా లేవే.
ఈ కొండలు శిల్పాల్లాగా ఉన్నాయి.
అదే అర్థం కాదు, వీళ్ళు కోసారా లేకపోతే.
కట్ చేస్తున్నా.
కానీ బాగుంది.
లైట్లు ఇట్లా వేస్తే అప్పుడు కూడా వెళ్ళేవాళ్ళం, భయం ఉండేది కాదు.
అవును అదేలే, లైట్లు లేకపోవడం వల్ల కొంచెం లైట్లు లేకపోవడం, ఫ్యాన్లు కూడా ఉన్నాయి, ఫ్యాన్లు లైట్లు ఇబ్బంది లేదు. ఇక్కడ రావడానికి ఇబ్బంది లేదు. ఒక్కసారి ఎక్కడో కొంచెం ఇబ్బంది,
ఎందుకు?
అది దూరి వెళ్ళాలి కిందకి, కొంచెం వంగి లోపలికి వెళ్ళాలి. ఇదంతా చేశారు పోవటానికి ఈజీగా ఉండటానికి. చూడు హర హర మహాదేవ శంభో శంకర. రాని వాళ్ళు కూడా వస్తారు.
అమరలింగేశ్వర.
ఎందుకు నాయన తిట్టుకోవడం గుడిలో?
ఆగమ్మా, దయ్యం ఆడ తెచ్చింది.
ఛీ భయపెట్టాడు ఈయన. ఆమె పేరు దైమా?
వెనకనే ఉంది అటుంది వచ్చిందా?
రాలా రాని.
సర్వము తనలోన సత్యము తనలోన సర్వము తనలోన సర్పముందు మెడలోన. పైకెక్కి ఇంకా మనం తాకి
ఉమ్. ఆ బిందె అది పక్కన పెట్టండి అమ్మా.
తాగుతాము.
పక్కనే
ఆ, స్పర్శ దర్శనమే.
అటు దిగితే నేను అటు వెళ్ళిపోతాం సైడ్కి.
కాబట్టి ఆ కొద్దిగానే చూడాలి కదా, ఇలాంటి
కాలుతుంటే కూడా
ఇప్పుడు ఇదంతా తొలిసి ఇట్లా వచ్చే దారిలా చేశారండి.
మనం ఎప్పుడు చూస్తాం అసలు?
ఉమ్.
అంతకు ముందు ఇట్లా ఉండేది కాదా?
ఆ, అసలు సరే ఫస్ట్ ఇంకా
ఆ వరకు కింద వంగోని కూర్చొని
ఇట్టనే ఉంటదా ఫస్ట్ నుంచి?
స్వయంగా పుట్టింది సరే, ఇవన్నీ తొల్లటం ఏం ఏం
ఏం చేయలేదా?
ఓ ఇలాగే ఉండేదండి.
లేదు. ఆ.
కూర్చోటం కొంత లెక్క, నిలబడి కొంత లెక్క అట్ట.
అట్ట అంటున్నారుగా మరి.
ఆ, ఇక్కడనే కొద్దిగా ఇంకా ఎక్కడ లేదు.
కొన్నాళ్ళు కొంత.
ఇది అయ్యి ఉంటదండి.
మళ్ళీ మెట్లు ఎక్కేటప్పుడు ఆ,
అబ్బా నీ కష్టం ఏంది ఇది? చిన్నగా బావాల్సింది. దూరి జాగ్రత్తగా రా, ఇంత పైన తగిలిద్ది చూసుకొని రా.
దాకా తలారించి ఆయన అంత మొక్కుంటే అంత మంచిది.
ఓం నమ శివాయ. అబ్బా పోయమ్మా పోయమ్మా, చిన్నగా రా, జాగ్రత్త కూర్చొని రా, కొద్దిగాలే.
టైం.
అమ్మా ఇది కొంచెం బాగు చేసింటే బాగుండేది. ఇది కొద్దిగా జాగ్రత్త చూసుకొని రా. అమ్మా ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. బాగుంది కదా అమ్మా.
ఎందుకని కొద్దిగా గచ్చు చేయలేదు?
గుహలో మామూలుగా లేదు, ఎక్కడ గాలి లేదు, కొద్దిగా వచ్చి. ఓం నమ శివాయ. చిన్నగా రండి, చిన్నగా రండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్.
అటు దారి ఉందో లేదో.
గబ్లెం నన్ను భయపెట్టింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో. శంభో. ఇంక కంతలో ఉంటే అవతల కంతకైతే బయటికి వెళ్ళిపోయినట్టే. జై బోలో మహారాజుకి. బయటకు వచ్చేలేక దొలదీరింది. ఎవరు అక్కడ ఇల్లు కట్టేది? ఒకటి రెండు మూడు నాలుగు, అబ్బో ఒక ఐదు ఆరు ఇల్లు కట్టాలా? ఓయమ్మ అబ్బా.
అమ్మ అబ్బో ఓ
లైట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి
అవును.
భయం.
ఓం నమ శివాయ మహాదేవ శంభో శంకర. మొత్తానికి బయటకు వచ్చాం. ఇదే లాస్ట్ ఎగ్జిట్. ఇదే బయటకు వచ్చే దారి. అటు పోయి ఇటు రావడమే అంతే. ఆ చివరికి పోవటం, ఈ చివరికి రావటం. అమ్మ ఇదే లాస్ట్ ద్వారం. అమ్మ సూపర్.